హాయ్ ఫ్రెండ్స్, నిమ్మ జాతికి చెందినటువంటి ఈ యొక్క మొక్క నిమ్మరసం లాగే ఉంటుంది. రసం కాయలు చిన్నగా పొట్టిగా ఉంటాయి, కానీ మొక్క చూడటానికి ఇది పొట్టిగా ఉంటుంది. ఇది ఏ రకమైనటువంటి చెట్టు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది నిమ్మ జాతికి చెందినటువంటి చెట్టు. చూడండి, దీని కాయలు ఎంత చిన్నవిగా ఉన్నాయో. ఇది నిమ్మ జాతికి చెందినటువంటి చెట్టు. ఈ యొక్క చెట్టు పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, ఈ యొక్క చెట్టు ఏమిటో అనేది. ఎత్తు ఇంచుమించు 3 నుండి 4 అడుగులు ఉంటుంది ఇది.